పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించుకుంటే చండూరు నుంచే చెయ్యి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేసేలా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి చండూరు మండల రాజ్యాధికార సాధన సభలో రాష్ట అధ్యకులు గిద్దె రాజేష్ వెల్లడి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే చండూరు నుంచే చెయ్యి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేసేలా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట అధ్యకులు గిద్దె రాజేష్ అన్నారు బుధవారం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు అంటే జిల్లా అధ్యక్షుల వారికి అదే విధంగా చెండూరు మండల మండలాధ్యక్షుల వారికి ఉపాధ్యక్షు వారికి ఈ వేదిక మీద ఉన్నటువంటి మహిళా నాయకత్వానికి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ విపక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మరి చెండూరు నుంచే చేయి పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి పార్టీని అంతం చేసేలా మన యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండాలి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పెంచా అన్నాడు రాష్ట్రంలో చేస్తున్నాను అన్నాడు రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ ఏర్పాటు హామీలు ఇచ్చిండు ఆర్టీసీలో వికలాంగుల ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానన్నాడు కానీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల గడిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా వికలాంగల సంక్షేమం మీద గానీ వికలాంగుల అభివృద్ధికి సంబంధించి గానీ ఏనాడు కూడా ఆలోచన చేయలేదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమం అనేది కుంటుబడిపోయింది కాబట్టి ఇవాళ ఏం కోరుతున్నామంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మరి పేజీ నెంబర్ ఏదైతే పేర్కొన్నారో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలోనే గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రిజర్వేషన్ కల్పించిందో అదే విధంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా వికలాంగుల సమాజానికి మరి తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ చేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక విజ్ఞప్తులు చేసిన అనేక వింతి పత్రాలు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటిముట్టినట్లు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా ఏదైతే రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల జనాభాకు తమాషా ప్రకారంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ వాదం నడుస్తుందో బీసీ రిజర్వేషన్లతో పాటు వికలాంగుల రిజర్వేషన్ తేల్చిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగుల పర్యటన సభ్యుల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా రాజ్యాధికార సాధన సభలు నిర్వహిస్తున్నాం ఈ రోజు చెండూరులో మా మండల అధ్యక్షుడు ఆకార గారి నాయకత్వంలో మరి ఇక్కడ మా రాష్ట్ర మహిళా నాయకరాలు గుడిపల్లి సుమతి గారి నాయకత్వంలో రవి గారి నాయకత్వంలో సుమతి గారు అదే విధంగా మరి అల్వేల్ గారు విధంగా రేంక గారు శ్రీకాంత్ గారుల నేతృత్వంలో ఈ రోజు మేము రాజ్యాధికార సాధన సభ అని పెట్టినా ఈ రాజ్యాధికార సాధన సభ ముఖ్య ఉద్దేశం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో మాకు రాజకీయ రిజర్వేషన్ సాధించడం ఏకైక లక్ష్యంతో మేము ఈ సమావేశాలు పెడుతున్నాం కాబట్టి ఈ చెండూరు నుంచి ఎవరైతే మున్గోడు ఎమ్మెల్యే ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆయా ఎమ్మెల్యే గారు మీ ముఖ్యమంత్రి గారు మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే పిక్షణ ఆరు వేల రూపాయలు చేస్తాం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తాం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగలకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం తెలంగాణ రాష్ట్రం రాష్టంలో వికలాంగల బ్యాక్ లాగ ఉద్యోగాలు భర్తీ చేస్తాం వికలాంగల సంక్షేమ శాఖను ఒక స్వతంత్ర ప్రతిపక్ష శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చిండు నేటి వరకు కూడా మీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు చేసుకొని చెప్పాలి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలో ఏ ఎమ్మెల్యే కూడా వికలాంగుల ఓటు లేకుండా ఇవాళ చట్టసభలలో పోలేదు కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు సంగతి ఎట్లుందో గానీ ఈ మునుగోడులో ఉన్నటువంటి మా వికలాంగులు ఓటు వినాలని చెప్పేసి మరి గౌరవ ఎమ్మెల్యే గారికి ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాం మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుంటే భవిష్యత్తులో మన కాంగ్రెస్ పార్టీ మనగడే ప్రశ్నార్థకంగా మారిందనేటటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా ఈ రాజ్యాధికారు సాధన సభ ద్వారా మీరు మీ ముఖ్యమంత్రి గారు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు కూడా తెలియజేస్తూ మా హక్కులు ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారుల భాగస్వామ్యం దక్కేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాయిన పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా మా ప్రాణాలు ప్రణంగా పెట్టిన ఈ రాష్ట ప్రభుత్వానికి రాష్ట ముఖ్యమంత్రికి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు చెండూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షుల వారికి జిల్లా అధ్యక్షుల వారికి అదేవిధంగా మునుగోడు అధ్యక్షులు మునుగోడు ఉపాధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి మహిళా అధ్యక్షురాలు మా జిల్లా మహిళా నాయకురాలు విధంగా రాష్ట్ర మహిళా నాయకురాలు అదేవిధంగా యువతను అధ్యక్షులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనం పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ సాధన కోసం పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్దమవుతా చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత కల్పించాల పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాల పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాల పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్